సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అనిల్ రావిపూడి గారు అండ్ చిరంజీవి గారు వీళ్ళ కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుందని, చిరంజీవి గారు జస్ట్ ఒక తొంభై రోజులు అనిల్ రావిపూడి గారికి టైం ఇచ్చేసారని చెప్పేసి, దీంట్లోనే ఈ టైంలోనే సినిమా ఫినిష్ చేయాలని చెప్పేసి కొన్ని రోజుల నుంచి కూడా వార్తలు వింటూనే ఉన్నాం సార్. అయితే ఇప్పుడు ఈ మూవీకి సంబంధించి ఒక న్యూస్ చక్కర్లు కొడుతుంది సార్. అదేంటంటే అనిల్ రావిపూడి గారు ఏదో కొత్త కథ కాకుండా పాత కథనే, చిరంజీవి గారి కథనే తనదైన స్టైల్లో తీయాలని ప్లాన్ చేస్తున్నారు. అది కూడా గ్యాంగ్ లీడర్ సినిమానే కాస్త మసిపూసి మారేడుకాయ చేసి ఆ తనదైన స్టైల్లో కామెడీలు ఇవన్నీ కూడా యాడ్ చేసి మరోసారి అదే సినిమా రిలీజ్ చేయబోతున్నట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి తీసి. మరి ఈ వార్తలు నిజముందంటారా? ఆ సినిమా మరి తీస్తే హిట్ అవుతుందంటారా? మీరేం చెప్తారు ఈ సినిమాకి సంబంధించి?
ఏమీ లేదండి, ఇది రకరకాల స్పెక్యులేషన్స్లో భాగం, అధికారిక సమాచారం అని నేను అనుకోవడం లేదు. అసలు గ్యాంగ్ లీడరే ఒక రీమేక్.
ఓకే.
గ్యాంగ్ లీడర్ సినిమాకే వంద రీమేకులు. అది అంటే ఉమ్మడి కుటుంబం సినిమా ఉంది, పన్నంటి కాపురం అనే సినిమా చూసాం మనం కృష్ణ గారితో. ప్రతి కమర్షియల్ హీరోకి ఒక ఫ్యామిలీ సినిమా ఉంది.
ఓకే.
ఉమ్మడి కుటుంబం అనే పేరుతో నాగేశ్వర రామారావు గారికి ఉంది, అది హిట్టు. దాని తర్వాత దాదాపు అదే ఉమ్మడి కుటుంబం కాన్సెప్ట్తో పన్నంటి కాపురం అని కృష్ణ గారు చేశారు, అది పెద్ద హిట్టు. దాని తర్వాత చిరంజీవికి ఈ సినిమా ఉంది గ్యాంగ్ లీడరు. ఈ గ్యాంగ్ లీడర్ కంటే ముందు బొమ్మరిల్లు అని విజయబాపినీడు గారే ఒక సినిమా తీశారు. బొమ్మరిల్లు కూడా ఉమ్మడి కుటుంబం గొడవే. పెద్దన్న ఇరుకు ఇరుక్కుంటాడు, పెద్దన్నని ఎలా బయటకు తీసుకురావాలి అనే కాన్సెప్టే బొమ్మరిల్లు. ఉమ్మడి కుటుంబం కాన్సెప్ట్నే కొంచెం మార్చి గ్యాంగ్ లీడర్ అని తీశాడు ఆయన. ఈ ఉమ్మడి కుటుంబం కాన్సెప్ట్ అనేది పాడియావు లాంటిది అని నందమూరి తారక రామారావు గారు చెప్పాడు. పాడియావు అంటే ఆయన ఒక రీజన్ కూడా చెప్పాడు దానికి. పండంటి కాపురం టైంలో చెప్పాడు. ఆ సినిమా సద్దినోత్సవానికి ఆయనే చీఫ్ గెస్ట్. ఆ రోజు ఆయన చెప్పింది ఏంటంటే, ఇది పాడియావు లాంటివి, మన జీవితంలో ఏది కోల్పోతామో దాన్ని తెర మీద చూసి ఆనందిస్తాం. ఇది మానవ నైజం, మనిషి వీక్నెస్. ఇది మన జీవితాల్లో నుంచి ఉమ్మడి కుటుంబాలు వెళ్ళిపోయినాయి. అయినప్పటికీ ఉమ్మడి కుటుంబాన్ని తెర మీద చూసి ఆనందిస్తాం. కానీ మన జీవితాల్లో ఉన్న కష్టాలు తెర మీద చూపిస్తే ఏడుస్తాం, సినిమాని రిజెక్ట్ చేస్తాం. అందుకని అలాంటి కథలు నడవకపోవచ్చు, ఈ కథలైతే నడుస్తాయని చెప్పాడు ఆయన. అలా ఒక రివర్స్ ప్రయోగం అక్కినేని నాగేశ్వరరావు గారు చేశారు ఆదర్శ కుటుంబం అనే పేరుతో. అంటే కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు అక్కర్లేదు, ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుకుంటూ ఎవరి ఇంట్లో వాళ్ళు ఉండి ఏదో అకేషనల్గా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటే సరిపోతుంది. ఉమ్మడి కుటుంబాలు అక్కర్లేదు, రకరకాల గొడవలు అందరూ కలిసి ఒకే చోట కొట్టుకోవడం ఎందుకు అన్న పద్ధతిలో నడుస్తుంది అది ఆదర్శ కుటుంబం.
ఓకే.
ప్రత్యేగాత్మ గారు డైరెక్టర్, ఆ సినిమా ఆళ్ళ.
అంతంత మాత్రంగానే నడిచింది. ఈ సినిమాలతో పోలిస్తే అది డిజాస్టర్ కిందే అనుకోవాలి.
ఓకే.
అందుకని రామారావు గారు చెప్పిన రీజన్ కరెక్ట్. మన జీవితాల్లో లేని దాన్ని తెర మీద చూసి ఆనందిస్తాం. అదే పాయింట్లో గ్యాంగ్ లీడర్ హిట్ అయింది ఆ రోజుల్లో. దానికి తోడు అందులో జోడించినటువంటి బామ్మ చిరంజీవి కాంబినేషను, అంటే నిర్మలమ్మకి చిరంజీవికి కాంబినేషన్లో కొన్ని సీన్స్ వర్కౌట్ చేశారు, చాలా టిపికల్గా ఉంటాయి, అది బాగా వర్కౌట్ అయింది. అలాంటివి అన్నీ కలిసి, అలాగే మ్యూజిక్, డ్యాన్స్లు అన్నీ కలిసి, నిజానికి ఆ సినిమాకి ముందు కొంచెం చిరంజీవి కష్టాల్లో ఉన్నాడు. ఆ టైంలో ఈ సినిమా మంచి విజయాన్ని అందించి ఆయనకు ఒక ఊపునిచ్చింది. అందుకని ఆయన మూడు సెంటర్లో సద్దినోత్సవం జరిపాడు బాపినీడు గారు. సో అది చాలా బిగ్ సినిమా. ఆ రేంజ్ అంటే అది కొత్త కథ ఏం కాదని చెప్తున్నా, అదే కొత్త కథ కాదు, ఇప్పుడు దాన్ని మళ్ళీ తీసినా కొత్త కథ అవ్వదు. కాబట్టి ఆయన ఒక ఫ్యామిలీ స్టోరీ ఏదో తీయాలో అనుకుంటున్నాడు. ఆ ఏరియాలో అనిల్ రావిపూడికి కొంత గ్రిప్ ఉంది. ఆయన మొన్న చేసిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా అదే కదా, గోదావరి వాళ్ళం మర్యాదలు దారుణంగా చేయాలి కదా అనే డైలాగ్ మీద కదా సినిమా నడిపాడు ఆయన. ఫ్యామిలీ ఓరియంటెడే కదా అది.
అవును.
పల్లెటూరులో ఒక ఇంట్లో, ఆ ఇంట్లో అందరూ ఉంటారు, హీరో హీరోయిన్ కూడా అక్కడే ఉంటారు, ఏదో వ్యవసాయం గోల, వాళ్ళ మధ్య అంటే మోడర్న్ లైఫ్ని కొంత దానిలోకి మిక్స్ చేసి ఓటీటీల్లో కంటెంట్ చూస్తున్న చూస్తున్న పిల్లలు, అలాగే కంపార్ట్మెంటల్గా చీలిపోయినటువంటి జనాల బిహేవియరు, దీని మీద డ్రామా నడిపాడు. అదే డ్రామా ఇప్పుడు మళ్ళీ నడుపుతాడు. అంటే సంక్రాంతికి వస్తున్నాం లాంటి సినిమాయే చిరంజీవి కోరుకుని ఉండొచ్చు. అంటే హోల్సమ్ ఎంటర్టైన్మెంట్, ఆ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ ఎలాగైనా ఇవ్వచ్చు. అది ఫ్యామిలీ స్టోరీ అయి ఉండొచ్చు, ఫైట్లు గీట్లు వద్దు అంటే దాన్ని కూడా ఓ పద్ధతిగా నడిపి ఎంటర్టైనర్ కావాలి, ఎంటర్టైనింగ్ సినిమా చేస్తే తనతో వర్కౌట్ అవుతుంది అనేది చిరంజీవికి ఒక కాన్ఫిడెన్స్ ఉంది. ఎంటర్టైనింగ్ హీరోయిజం చిరంజీవి మీద బాగా వర్కౌట్ అవుతుంది. వాల్తేరు వీరయ్య సినిమా వర్కౌట్ అవటానికి వీరసింహారెడ్డి కంటే ఎడ్జ్ రావటానికి కారణం చిరంజీవిని ఎంటర్టైనింగ్ హీరోగా నడిపించటమే. సో అదే ఫార్ములాని ఇంకొంచెం ఎక్కువ మోతాదులో చేయగలిగితే డెఫినెట్గా చిరంజీవి మీద మంచి సినిమాయే వర్కౌట్ అవుతుంది. అయితే చిరంజీవిని ప్రాపర్గా వాడుకోవటంలో గతంలో ఈవీవి సత్యనారాయణ ఒక తప్పటడుగు వేశాడు. అల్లుడా మజాకా అని ఒక హోల్సమ్ ఎంటర్టైనర్ అనే పేరుతో చేసి దానిలో ద్వంద్వార్థాలు ఇతర అంశాలు ఎక్కువైపోయి అది ఒక రకంగా నెగిటివ్ సినిమా అయిపోయి హిట్ అయింది సినిమా. సినిమా హిట్ అయింది కానీ కాంట్రవర్షియల్ హిట్ అయింది. ఆ కాంట్రవర్షియల్ హిట్ కాకుండా కొంచెం అదొక ప్రమాదం ఉంది దీనిలో. అంటే హలో బ్రదర్ లాంటి సినిమా ఎక్స్పెక్ట్ చేశారు ఈవీవి చిరంజీవి కాంబినేషన్లో. హలో బ్రదర్ నాగార్జున కాంబినేషన్లో ఈవీవి చేసిన పెద్ద హిట్. దాని తర్వాత పెద్ద హీరోతో చేసిన సినిమా ఇదే ఆయన అల్లుడా మజాకా. అక్కడ కొంచెం లైన్ దాటాడు. లైన్ దాటి లక్ష్మి గారు అలాగే ఇద్దరు పిల్లలు, ఈయన డ్యాన్సు ముగ్గురితో అదో గోల పెట్టేసి కాంట్రవర్షియల్ చేశాడు. దాన్ని జనాలు ఏమిటి గోల అనే పరిస్థితికి తీసుకొచ్చాడు.
ఓకే
అట్లాంటి వైపు వెళ్లకుండా కొంచెం జాగ్రత్త తీసుకుని ఒక హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కనుక చేయగలిగితే చిరంజీవితో డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది సినిమా.
ఓకే
అదే ఆ ప్రయత్నం చేస్తాడు తప్ప గ్యాంగ్ లీడర్ కథ అక్కర్లేదు. గ్యాంగ్ లీడరే ఇన్స్పిరేషన్. గ్యాంగ్ లీడర్ సినిమాయే అనేక సినిమాల ప్రేరణతో తీసిన సినిమా. దానిలోనే కొత్తదనం లేదు. ఆ టేకింగ్ హడావిడి దాని మీద ఉన్న కొత్తదనంతో సినిమా నడిచిపోయింది. ఇది కూడా అంతే. ఇక్కడ కూడా ఆ హడావిడి చేయాలి. ఫ్రేమ్ అదే ఫ్రేమ్, పాత ఫ్రేమే. పాత ఫ్రేమ్లో కొత్త పద్ధతిలో బిగించాలి ఫోటోని.
ఓకే
బిగించేసి సినిమా ఆడేస్తుంది.
ఓకే
Anil Ravipudi మీద చిరంజీవి గారికి చాలా హోప్స్ అయితే ఉన్నాయి. అది ప్రూవ్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ తనకుంది.
ఓకే
ఆయన దాన్ని కాన్ఫిడెంట్గానే తీసుకుంటున్నాడని అనిపిస్తోంది. సో కానీ బాబీ తర్వాత మళ్ళీ చిరంజీవికి ఒక పెద్ద హిట్ ఇవ్వబోయే డైరెక్టర్గా అనిల్ రావిపూడి అనుకోవచ్చు.
అండ్ తొంభై రోజులే టైం ఇచ్చారని చెప్పేసి కూడా వార్త వైరల్ అవుతుంది సార్. మరి అంత తక్కువ టైంలో సినిమా తీసేస్తారా అనిల్ రావిపూడి గారు?
తొంభై రోజులు చాలా ఎక్కువ అండి. మూడు నెలలు మూడు నెలలు ఎక్కడిచ్చేవాళ్ళు? గతంలో సినిమాలు రామారావు గారు అడవి రాముడు లాంటి సినిమాకే నలభై రోజులు యాభై రోజుల్లోపు ఇచ్చాడే. మ్యాక్సిమం అరవై అంటే రెండు నెలలు మ్యాక్సిమం. అంతకుమించి ఏం చేసుకుంటారు డేస్ అన్న పద్ధతిలో రోజుకి అలా వెళ్ళిపోద్ది. స్క్రిప్ట్ పక్కగా ఉంటే టైం తీసుకోకుండా తీసేస్తారు. కమర్షియల్ సినిమా, ఫార్ములా సినిమాలు దీనికి మొత్తం ముందే ప్రిపేర్ అయి ఉంటారు కాబట్టి హీరో డేట్స్ are sufficient. Ninety డేస్లో సినిమా చేయటం అనేది పెద్ద కష్టసాధ్యమైన విషయం ఏం కాదు, ఈజీగానే చేయొచ్చు. గతంలో తొంభై రోజుల్లో రెండు సినిమాలు కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఒక్కసారి పాత ఆనాటి మద్రాసు రోజుల్ని తలుచుకుని కొట్టేస్తారు, ఏం కాదు.
Okay sir.
అలా చేసి హిట్ అయిన సినిమాలే ఇవన్నీ. గ్యాంగ్ లీడర్ కూడా అదే. గ్యాంగ్ లీడర్ కూడా ఏడు సంవత్సరాలు తీసిన సినిమా ఏం కాదు.
అంటే అప్పుడు వేరు ఇప్పుడు వేరు కదా సార్.
ఏం వేరు?
అంటే టెక్నాలజీ కూడా పెరిగిపోయింది అవన్నీ ఇచ్చేస్తుంటారు హీరో డేట్స్.
అవునండి, టెక్నాలజీ పెరిగితే టేకింగ్ అదే కదా. హీరో డేట్స్ ఇస్తానంటున్నాడు కానీ తొంభై రోజులు ఇస్తున్నాడుగా.
ఓకే.